హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సండే కదా. సండే రీజన్ ఏంటంటే చిన్న మా పిల్లలందరూ ఇంటికాడ ఉండడం వల్ల, బాబాయ్ వాళ్ళ పిల్లలు, మా అక్క వాళ్ళ పాపలు వాళ్ళందరూ ఇంటికాడ ఉండడం వల్ల ఇవాళ ఏంటంటే ఖిలా వరంగల్ విజిట్ చేయడం జరిగింది. ఖిలా వరంగల్ ఎందుకు విజిట్ చేసినామంటే టైం పాస్ కోసం, జస్ట్ ఏంటంటే నేచర్ చూడడం కోసం. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఏంటంటే అంతకుముందు మన వర్షం సినిమా ఉంది కదా, వర్షం మూవీలో ఒక సాంగ్ షూట్ చేసింది దీనిపైనే ఫ్రెండ్స్. దీని పైకి ఎంట్రీ, దీని పైకి వచ్చేసి ఏంటంటే ఎంట్రీ. ఇప్పుడు నేను చూపెట్టేది ఎంట్రీ. ఎంట్రీ ఏనా వెళ్ళాలనేది చూపెడతా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, కాకపోతే ఏంటంటే ఇది కొంచెం ఘోరంగా ఉంటుంది రోడ్డు. ఎంట్రీ వచ్చేసి ఈనంగా వెళ్ళాలి. ఎంట్రీ వచ్చేసి ఈనంగా వెళ్ళాలి. సేమ్ ఎంట్రీ సేమ్ ఇట్లనే ఎగ్జిట్ కూడా అటు సైడ్ ఉంటుంది. కొంచెం ఏంటంటే జాగ్రత్తగా ఎక్కండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మీకు మంచి వ్యూ పాయింట్ చూపెడతా. వ్యూ పాయింట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ హైలైట్ వ్యూ పాయింట్ ఉంటది. ఇక్కడ చిన్న చిన్న టెంపుల్, ఇక్కడ ఆల్రెడీ చిన్న టెంపుల్ ఉన్నది. ఈ టెంపుల్ లో కూడా విజిట్ చేయండి. ఫోటోషూట్ కు చాలా మంది వస్తారు ఇక్కడికి. హైలైట్ ఏంటంటే మీకు వచ్చేసి మంచి వ్యూ పాయింట్ చూపెడతా, ఒకసారి రండి ఫ్రెండ్స్. వచ్చేసాయి, ఇక్కడ వ్యూ పాయింట్ చూపెడతా ఫ్రెండ్స్. ఇది ఏంటంటే మొత్తం ఖిలా వరంగల్. ఇక్కడ మూడు కోటలు ఉంటాయి. మధ్య కోట, తూర్పు కోట, పడమటి కోట అని మూడు ఉంటాయి. ఈ మూడిటి వ్యూ పాయింట్ ఇదేంటంటే మూడు కోటలు చుట్టరంగా అవుపడతాయి ఫ్రెండ్స్. ఇదంతా వ్యూ పాయింట్. ఫోటో చెరువు, ఇందులో బోటింగ్ ఉంటది. బోటింగ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ప్లేయింగ్ కూడా ఉంటాయి, గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. చిన్న పిల్లలకు మంచిగా ఉంటది. సండే విజిట్ చేయండి, బాగా ఉంటది. ఇక్కడ వచ్చేసి వ్యూ పాయింట్ చూపెడతా, రండి ఫాలో. ఇక్కడ ఏంటంటే చాలా మంది వీక్లీ వీక్లీ హాలిడేస్ వచ్చినప్పుడు అలా విజిట్ చేస్తారు ఫ్రెండ్స్ అందరూ. మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ నుంచి ఏంటంటే నువ్వు మనం ఫోర్ట్ వరంగల్కు ఎంట్రీ కావడం ఏంటంటే ఇక్కడ కొండ ఎక్కడానికి మెయిన్ మెట్లు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ వచ్చి ఈ లోపలికి వచ్చిన తర్వాత ఈ లోపల నుంచి అటు వెళ్ళాలి. ఇటు రండి, ఇక వ్యూ పాయింట్ ఇదంతా. ఇక ఫోర్ట్ వరంగల్ వ్యూ పాయింట్ చూడండి ఒకసారి ఎట్లుందో. అదంతా వ్యూ పాయింట్. బోటింగ్ ఉంటది అక్కడ, గేమింగ్ ఉంటది, ప్రతి ఒక్కటి ఉంటాయి. ఇక్కడికి వచ్చినామంటే ఒక మరో వండర్లాని చూసినట్టు అనిపిస్తది. ఇక్కడికి వచ్చేసినామంటే చాలా చాలా బాగుంటది. మీ చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చుకొని మీ పిల్లలతోనైనా మీ ఫ్యామిలీ మెంబర్తోని ఒకసారి విజిట్ చేయండి. ఇగోండి మా ఫ్యామిలీ మెంబర్లను పరిచయం చేస్తా. సంతోష్ బాబాయ్,
కొత్త ఫోన్ ఏదిరా?
ఇగో రమేష్ బాబాయ్, ఇగో రమేష్ బాబాయ్, అగో మహేందర్ మామ, ఇగో పొట్టి హాయ్ చెప్పు.
పిల్లల దగ్గర. హాయ్ చెప్పురా.
పొట్టి, అగో చిన్న పిన్ని, పెద్ద పిన్ని, నడిపి పిన్ని, సాతాంటి.
హాయ్. హాయ్. హాయ్.
ఇంకిద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, మిస్ అయ్యిళ్ళు.
అక్కడున్నారు.
ఆగో ఆగో ఆట ఆడుకుంటారు చిన్న పిల్లలు ఇద్దరు, వీళ్ళిద్దరు ఆడుకుంటారు. క్లోజ్ చేసేసాయి.